హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈరోజు రెసిపీ చూసే ముందు ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీకు నచ్చిందా లేదో కామెంట్ చేయండి. ఈరోజు చేసుకోబోయే రెసిపీ birakaya egg. ఈ రెండు కాంబినేషన్స్తో కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా. ఇప్పుడు తయారీ విధానం. ఇప్పుడు బీరకాయలు తీసుకొని మీద పొట్టు తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. అది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై కావాలంటే కొంచెం ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి, తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ఇందులో 2 ఎగ్స్ను పగలకొట్టుకొని వేసుకోండి. ఈ ఎగ్స్ను వేయగానే కలుపుకోకండి, కలుపుకుంటే నీసు వాసన వస్తుంది. ఇలా ఎప్పుడు కలుపుకోకుండా ఉండండి, లైట్గా అనుకోండి. ఇలా అనుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసుకొని ఇప్పుడు కలుపుకోండి. ఇలా ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక్క నిమిషం ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోండి. ఇవి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఒక 5 నుండి 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ కొంచెం కొంచెం వాటర్ అనేది బయటకు వస్తుందండి. ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం ముందు ఆనియన్స్లో కొంచెం వేసుకున్నాం కదా, అది కూడా అడ్జస్ట్ చేసుకొని ఎంత పడుతుందో అంత వేసుకోండి. మీ కర్రీకి సరిపడేంత వేసుకోండి. ఇందులో స్పైసీకి తగినంత కారం వేసుకోండి. ఒక అర స్పూను జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోండి. ఇవి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని కలుపుకోండి. అంతే. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు ఎప్పుడైనా ట్రై చేయకుండా మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి.